Hello everyone, welcome back to my channel. నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక ఇంపార్టెంట్ మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మీరు తెలుసుకున్న, మీరు నేర్చుకున్న ఎన్నో టెక్నిక్స్, లా ఆఫ్ అట్రాక్షన్ ఉన్న కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి చూసారు. విజువలైజేషన్ అవ్వచ్చు, ఎఫర్మేషన్ అవ్వచ్చు, మెడిటేషన్ అవ్వచ్చు, ఇంకా హోపోనోపోనో అవ్వచ్చు. ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మంచిగా పనిచేయాలి అంటే దానికంటే ముందుగా మీరు ఒక పని చేయాలి. ఆ విషయం ఏంటో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎటువంటి టెక్నిక్ అప్లై చేసి మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ అవ్వాలి అంటే దానికంటే ముందుగా ఏం చేయాలంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అలవాటు చేసుకోవాలి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, ఎప్పుడూ ఆనందకరమైన జీవితాన్ని, ఆనందకరమైన రోజుని పొందేటట్టు చూసుకోవడం మీరు అలవాటు చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అంటే ఎప్పుడూ కూడా మీకు నచ్చిన పనులే చేసుకుంటూ, మీకు నచ్చిన వ్యక్తులతో మాట్లాడుతూ, ఎప్పుడూ కూడా మీరు నీట్గా రెడీ అయ్యి అద్దం ముందు నించొని మిమ్మల్ని మీరు చూస్తూ, ఎలా అంటే ఒక ఎదుటి వ్యక్తిని, మనకు నచ్చిన వ్యక్తిని చూస్తూ ఎలాంటి ఆనందకరమైన ఒక లవ్, ఒక ఫీల్ కలుగుతుందో అలాగా మిమ్మల్ని మీరు మంచిగా రెడీ అయిన తర్వాత మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుంటే అలాంటి ఫీల్ కలగాలి. అరే నేను చాలా బాగున్నాను, ఈరోజు చాలా బాగా రెడీ అయ్యాను అన్న ఫీల్తో మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అలవాటు చేసుకున్నారు అంటే మీరు చేస్తున్న అఫర్మేషన్స్ ఏవైతే గోల్స్ పెట్టుకున్నారో టెక్నిక్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా నెరవేరుతాయి. ఇలా ఉన్నప్పుడు మీరు చేసే వాటికి యూనివర్స్ నుంచి సపోర్ట్ చాలా ఎక్కువగా అందుతుంది. ఇట్లా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడానికి ఒక సింపుల్ టెక్నిక్ హోపోనోపోనోని ఒక మీ గురించి మీరు ఆలోచించుకుంటూ మీ గురించి మీరు హోపోనోపోనోని చెప్పుకోవడం అనేది నేను సింపుల్గా చెప్తా చూడండి. హోపోనోపోనో స్టార్ట్ చేసే ముందు మీ గురించి మీరు ఒక మంచి పాజిటివ్ ఫీల్ తీసుకొని, అంటే మీరు ఏదైనా సాధిస్తారు ఒక మంచి పాజిటివ్ ఫీల్ తీసుకొని హోపోనోపోనో ఎలా చెప్పాలో ఇప్పుడు నేను చెప్తా చూడండి. ఇప్పుడు హోపోనోపోనో చెప్పేటప్పుడు నా పేరు వెంకట్ కాబట్టి ఒక మంచి పాజిటివ్ ఫీల్ తీసుకొని I'm sorry Venkat, please forgive me, thank you, I love you. I'm sorry Venkat, please forgive me, thank you, I love you. I'm sorry Venkat, please forgive me, thank you, I love you.
ఇట్లాగా ఇలా హోపోనోపోనోని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవడం అనేది అలవాటు చేసుకోండి. రోజులో ఎప్పుడైనా సరే మీ పేరు ఒక మంచి పాజిటివ్ ఫీల్ తీసుకొని ఇలా చెప్పుకోవడం అలవాటు చేసుకున్నారు అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ, దీనినే సింపుల్గా చెప్పాలంటే సెల్ఫ్ లవ్ అంటారు. సెల్ఫ్ లవ్ ఎందుకంటే వేరే దానిని అట్రాక్ట్ చేయాలి, వేరే వాళ్ళని అవ్వచ్చు, వేరే వస్తువులను అవ్వచ్చు, వేరే దేనినైనా ఒక గోల్ పెట్టుకొని దాన్ని మీరు అట్రాక్ట్ చేయాలి అంటే సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇలాంటి హోపోనోపోనోని చెప్పుకుంటూ మీరు ఇంకా ఆనందకరంగా ఉండడానికి ఒక లాంగ్ డ్రైవ్, మీరు కావాల్సిన బైక్ అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, ఒంటరిగా హ్యాపీగా మీరు అనుకున్న విధంగా ఒక మంచి ప్లేస్కి లాంగ్ డ్రైవ్ వెళ్ళిరండి, ఒక మంచి ఫీలింగ్ కలుగుతుంది. లేదు అంటే నచ్చిన ఫ్రెండ్ తోటి ఒక మంచి ట్రిప్కి వెళ్ళి రండి, చాలా మంచి అనుభూతి కలుగుతుంది. ఇలాంటి ఏదో ఒక టెక్నిక్, ఇలాంటి ఏదో ఒక టిప్ను ఫాలో అవుతూ మీరు గనక ఆనందంగా ఉంటూ సెల్ఫ్ లవ్ అనేదాన్ని అలవాటుగా మార్చుకున్నారు అంటే గనక మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అవ్వడానికి యూనివర్స్ నుంచి ఎక్కువగా సహకారం అందుతుంది. ఆటోమేటిక్గా మీరు ఆ గోల్స్ని రీచ్ అవ్వగలుగుతారు. ఇలాంటి ఎన్నో టెక్నిక్స్ మన క్లాసెస్లో, ఆన్లైన్ క్లాసెస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటాయి. ఎవరికైనా ఆన్లైన్ క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉంది, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి నేర్చుకోవాలి, అందులో ఉన్న టిప్స్ తెలుసుకోవాలి, టెక్నిక్స్ అర్థం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వచ్చు. ఫీజు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పెట్టుకోండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉన్న చాలా టెక్నిక్స్ని, ఇందులో ఉన్న మెథడ్స్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.